Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. నేను నీకు చాలాసార్లు చెప్పాను తల్లి, నీ యొక్క భవిష్యత్ అనేది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఏ స్థాయికి చేరుకుంటావో అన్నది కూడా నువ్వు పడ్డ కష్టాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. అంతేగాని నీ చేతి రేఖల్లో లేదా నువ్వు నమ్మే జ్యోతిష్యం వల్ల కాదు. నువ్వు ఎవరూ ఊహించనంత విధంగా ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఇప్పటి నుంచి ఒక్కో అడుగు వేస్తూ కష్టపడి పని చెయ్యాలి. నీ కృషిని చూసి భగవంతుడే కరుణించక తప్పదు. మనకి సాయిపై విశ్వాసముంటే సాధించలేనిది ఏమీ లేదు. బాబా దయగల తండ్రి, ప్రేమను పంచే మాతృమూర్తి. బాబా కరుణా కటాక్షాల కోసం మనం ఎన్నో విధాల వేడుకుంటాము, ప్రార్థిస్తాము, మన కష్ట సుఖాలను చెప్పుకుంటాము. కొట్టినా పెట్టినా నువ్వే కదా బాబా అని సర్వశ్రేయోదాయ సాయి అని ప్రార్థించిన చేతులతోనే బాబా మాటలు కాదని మన చేతుల్ని హస్త సాముద్రికలు జ్యోతిష్యులు చేతుల్లో పెడతాము. సాయి కృపను పొందటానికి, సాయి పదంలో నడవటానికి విశ్వాసమే తొలిమెట్టు. మనం సాయి పదంలో నడవాలంటే బాబా చెప్పిన విషయాలను తూచా తప్పకుండా పాటించాలి. బాబాపైనే సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. నిన్ను నువ్వు నమ్ముకో, నీలోని భగవంతుణ్ణి నమ్ముకో అనేదే బాబా యొక్క ఉపదేశం. మనలోని భగవంతుడు సాయినాథుడే కనుక మన భారాలు, విచారాలు అన్నిటినీ బాబాపైనే వేద్దాం. మన జీవిత నౌకను మోక్షమనే తీరానికి క్షేమంగా దరిచేర్చే బాధ్యతను బాబాయే తీసుకుంటారు. సావిత్రిబాయి టెండూల్కర్, రఘునాథ్ టెండూల్కర్ల కుమారుడు బాబు టెండూల్కర్. బాబు వైద్య విద్య రెండవ సంవత్సరం చదువుతుండగా జ్యోతిష్యులు అతని జాతక చక్రాన్ని చూశారు. ఆ సంవత్సరం అతని యొక్క గ్రహాలు అనుకూలంగా లేవని, ఎంత చదివినా ప్రయోజనం లేదని జ్యోతిష్యులు చెప్పారు. మరుసటి ఏడాది కష్టపడి చదవనవసరం లేకుండానే పరీక్షల్లో ఉత్తీర్ణుడు అవుతాడని కూడా చెప్పారు. బాబు దిగులు పడ్డాడు. అప్పట్నుంచి చదవటం మానేసి నిర్లిప్తంగా గడపటం మొదలుపెట్టాడు. కుమారుని వాలకం చూసి సావిత్రిబాయి కలత చెందింది. ఆమె తల్లి మనసు తల్లడిల్లింది. రఘునాథ్ కూడా కొడుకును చూసి బెంగ పెట్టుకున్నాడు. సావిత్రిబాయి ఎన్నో విధాల బాబుకు నచ్చజెప్పి చూసి విఫలమయ్యింది. కష్టంలోనూ సుఖంలోనూ తమ వెన్నంటి ఉండే బాబా వద్దకు వెళ్ళింది. కొడుకు యొక్క పరిస్థితి బాబాకు చెప్పుకుని కంట తడి పెట్టుకుంది. బాబా హృదయం ద్రవించింది. జాతకాలు జన్మకుండలని పట్టించుకోవద్దు, సాముద్రికాన్ని చూడవద్దు, నాపై విశ్వాసముంచి బుద్ధిగా చదువుకోమను. ఈ సంవత్సరమే అతను పరీక్ష ఉత్తీర్ణుడు అవుతాడు అని బాబా అభయం ఇచ్చారు. సావిత్రిబాయి ఇంటికి తిరిగి వెళ్ళి బాబా చెప్పిన మాటల్ని బాబుకి చెప్పింది. బాబా ఇచ్చిన అభయంతో బాబు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకున్నాడు. శ్రద్ధగా చదివాడు, పరీక్షలు కూడా రాశాడు. కానీ ఉత్తీర్ణుడవుతాననే నమ్మకం లేదు. అందుకే పరీక్షా ఫలితాలు విడుదలైనా చూసుకోలేదు. ఓ మిత్రుడు వచ్చి పరీక్షల్లో నీవు ఉత్తీర్ణుడు అయ్యావు, ఇంటర్వ్యూకు కూడా పిలుపు వచ్చిందని బాబుతో చెప్పాడు. బాబాపై ఉంచిన నమ్మకమే బాబును గట్టున పడేసింది. బాబాపై మన విశ్వాసం చెదిరిపోనిదే అయితే మనం సాధించలేనిది ఏమీ లేదు. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.